రుద్రారం, గీతం యూనివర్సిటీలో ఏర్పాటు చేసిన జహీరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం ఓట్ల లెక్కింపు కేంద్రాన్ని జిల్లా ఎస్పీ రూపేష్తో కలిసి జిల్లా ఎన్నికల అధికారి ఆదివారం పరిశీలించారు. సర్వీసు ఓటర్లకు సంబంధించి ఇటిపిబిఎస్ పద్ధతిలో స్కానింగ్ ద్వారా కౌంటింగ్ నమోదు చేయబడుతుందని తెలిపారు. కౌంటింగ్ సిబ్బందికి శిక్షణ ఇచ్చామని, ఇద్దరు అబ్జర్వర్లు గోపాల్ జి తివారి, ప్రదీప్ సింగ్ సంగ్వాత్లు ఓట్ల లెక్కింపు కౌంటింగ్ ప్రక్రియలను పరిశీలిస్తారని తెలిపారు. బందోబస్తు ఏర్పాట్లలో భాగంగా కౌంటింగ్ సిబ్బందికి ప్రతి ఒక్కరికి డ్యూటీ పాస్ ఇవ్వడం జరిగిందని, ప్రతి ఒక్క టేబుల్కు ఒక కౌంటింగ్ ఏజెంట్ ఉంటారని, వారికి కూడా పాస్లు ఇవ్వడం జరుగుతుందని, పాస్లు ఉన్న వారికి మాత్రమే ప్రవేశం ఉంటుందని తెలిపారు. Postal ballot, EVM ballot counting ఉదయం 8.00 గంటలకు ప్రారంభమవుతుందని తెలిపారు. జిల్లా ఎస్పీ సిహెచ్. రూపేష్ మాట్లాడుతూ గీతం యూనివర్సిటీలో కౌంటింగ్ కోసం మూడంచెల భద్రతా ఏర్పాట్లు చేయడం జరిగిందని, ప్రతి స్ట్రాంగ్ రూమ్ వద్ద సిఐపిఎఫ్ భద్రతా సిబ్బందితో పాటు స్టేట్ సాయుధ సిబ్బంది, ఎయిర్ ఫోర్స్, సివిల్ ఫోర్స్ ఉంటుందని, అలాగే స్పెషల్ స్ట్రైకింగ్ ఫోర్స్ కూడా ఉంటుందని, పాస్లు లేకుండా ఎవరూ అనుమతించబడరని, పోలీసు బారికేడింగ్ నుండి వాహనాలను అనుమతించరని, రిటర్నింగ్ అధికారి, అబ్జర్వర్స్, అంబులెన్స్, అగ్నిమాపక వాహనాలకు మాత్రమే అనుమతి ఉంటుందని తెలిపారు. మీడియా పాయింట్ కోసం ఏర్పాటు చేశామని, మీడియా సిబ్బంది ఎస్కార్ట్ అధికారితో వెళ్లి కవర్ చేయాలని, అభ్యర్థులకు అన్ని సెగ్మెంట్లకు అనుమతి ఉంటుందని, పోలింగ్ ఏజెంట్లకు మాత్రము వారి కౌంటింగ్ హాలుకు మాత్రమే అనుమతి ఉంటుందని, అలాగే పోలీసు హెల్ప్ లైన్ కూడా ఏర్పాటు చేశామని, అలాగే కౌంటింగ్ కేంద్రం పరిధిలో 144 సెక్షన్ అమలులో ఉంటుందని తెలియచేస్తూ కౌంటింగ్ ప్రక్రియలో ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్లు Chandrasekhar, Madhuri, trainee IAS Manoj, DRO Padmaja Rani, ఎన్నికల అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.